చెల్లిస్తున్నాము.
అవును.
దేవా, ఈ చదవబడిన వాక్య భాగం బట్టి మీకు వందనాలు. ఈ మాటలు మాకు అర్థమవడానికి మీరు నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అవును. ఆమేన్.
సో మనందరికీ తెలిసిన వాక్య భాగం ఇది. యేసు ప్రభు వారు స్వయంగా బోధించిన మాటలు ఇవి. ఓకే, ఆయన ఏం చెప్తున్నారు అంటే, ఇద్దరు వ్యక్తులను ఉదాహరణగా తీసుకున్నాడు. ఒకడేమో సజ్జనుడు అనగా మంచి వ్యక్తి, రైట్? ఇంకొకడేమో దుర్జనుడు అనగా చెడ్డ వ్యక్తి. వీరిద్దరు కూడా వారికి ఒక ధననిధి ఉంది. ఆ ధననిధి అంటే ఏంటి తెలుసా? నిధి అంటే ట్రెజర్. అంటే మన దగ్గర నిధులు ఉన్నాయా? సరే, ధననిధిలో నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కటిని బయటికి తీస్తున్నారు. అయితే ఎవరు ఏం తీస్తున్నారు అన్నదే ప్రాముఖ్యమైనది. సజ్జనుడైతే మంచి విషయాలను తన ధననిధిలో నుంచి బయటికి తీస్తున్నాడు. దుర్జనుడు చెడ్డవాడేమో చెడ్డ విషయాలను తన ధననిధిలో నుంచి బయటికి తీస్తున్నాడు. పాయింట్ ఏంటి అని అంటే, ఇక్కడ ఆ తర్వాత మాట ఏమని రాయబడింది? హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును. హృదయము దేనితో అయితే నిండి ఉంటుందో దానిని బట్టి నోరు మాట్లాడుతుంది అని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు మనతో. అయితే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, హృదయము ఎవరు నింపుతున్నారు? హృదయం నిండుతూ ఉంది కదా, ఎవరు నింపాలి లేదా ఎవరు నింపుతూ ఉన్నారు? దుర్జనుడికి ఎవరు నింపారు? సజ్జనుడికి ఎవరు నింపారు? మన హృదయంలో నుంచి ఏమి బయటకు వస్తుందో దానిని బట్టి ఈ హృదయాన్ని దేనితో మనము నింపుతూ ఉన్నాము అన్నది ఆధారపడుతుంది. సపోజ్ మన నోట్లో నుంచి ఎక్కువగా బూతులు వస్తున్నాయి అని అనుకుంటే దాని అర్థము మన హృదయాన్ని మనము దేనితో నింపాము అని అనగా ఆ చెడ్డ విషయాలతో మనము నింపాము. లేదా మంచి మాటలు వస్తున్నాయి అనంటే హృదయం మంచి మాటలతో నింపబడింది అని అర్థము. సో మనము దేనితో అయితే మన హృదయాన్ని నింపుతామో అదే బయటికి వస్తుంది. కొన్నిసార్లు ఎంత ప్రయత్నం చేసినా మంచివారుగా నటించాలని అనుకున్నా ఆ ప్రయత్నంగానే హృదయంలోని ఆలోచనలు, మాటలు బయటికి వస్తాయి.
ఓకే, సో ఈ మాటల నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే, హృదయమును నింపిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. సజ్జనుడు <clears throat> మంచి విషయాలను తన ట్రెజర్లో నుంచి బయటికి తీశాడు, లేకపోతే తన ధననిధిలో నుంచి మంచి విషయాలను బయటికి తీశాడు. ఎలా తీయగలిగాడు అని అంటే, తన హృదయమును అతడు మంచి విషయాలతో నింపాడు. <clears throat> మనకి ఉప్పు బావులు, మంచి బావులు ఉన్నాయి కదా. సపోజ్ ఉప్పు బావులో నుంచి మనం ఎంత తోడినా ఏమొస్తుంది? ఉప్పు నీరే వస్తుంది. సరే, ఈ నీరంతా తోడిస్తే మళ్ళీ మంచి నీరు వస్తుంది అని అనుకోవడానికి లేదు. మా ఊర్లో కూడా ఒక ఉప్పు బావి ఉంది. ఎన్ని సంవత్సరాలైంది నేను పుట్టి పుట్టి నాకు తెలుసు. అలాగే ఇప్పటికి కూడా ఆ బావిలో నుంచి ఉప్పు నీరే వస్తుంది. దాని స్వభావమే అంత. ఓకే, అయితే ఇక్కడ స్వభావం గురించి మనం మాట్లాడలేదు, కానీ ఆ స్వభావం ఎలా మారింది అని అంటే, అతడు తన హృదయాన్ని దానితో నింపాడు. ఒక అత్తరు బుడ్లో అత్తరు పోస్తే తీసినప్పుడు ఏమొస్తుంది? అత్తరే వస్తుంది, అంతే కదా. అత్తరు బుడ్లో మనం విషం నింపితే తీసినప్పుడు విషమే వస్తుంది. అలాగే మన హృదయాన్ని మనము దేనితో నింపుతున్నాము అన్నది ప్రాముఖ్యమైనది. ఎందుకు ప్రాముఖ్యమైనది అని అంటే, అదే మన ధననిధి. అర్థమవుతుందా? ఎందుకు హృదయం ప్రాముఖ్యమైనది? ఎందుకు ప్రభువారు చెప్పారు నీ హృదయంలో నుంచి జీవజల నదులు ప్రవహించునని ఎందుకు చెప్పారు అని అంటే, అది మనకి ధననిధి వంటిది, ఒక నిధి వంటిది. ఓకే, కాబట్టి మన హృదయాన్ని దేనితో నింపుతున్నాము? ఇప్పుడు మన హృదయము ఒక జార్ లేకపోతే జాడి అనుకోండి. మామూలుగా జాడీని లేకపోతే ఒక వెజల్ని మనము నీటితో నింపాలంటే నీరు పోస్తాం. మన హృదయం నింపాలంటే ఎలా నింపుతాం మనము హృదయాన్ని? ఆప్షన్స్ ఏమున్నాయి హృదయం నింపడానికి?
ఆలోచన,
ఆలోచనలు, ఇంకా
తలంపులు, ఊహలు,
ఇంకా అది లోపల జరిగేది, బయట నుంచి.
చూపులు,
వెరీ గుడ్, చూపులు. మనం ఏం చూస్తామో అదే మన హృదయము రిజిస్టర్ చేస్తుంది. తర్వాత
వినటం.
వినటం, ఏం వింటున్నామో అదే మన హృదయము దాస్తుంది. హృదయం ఒక ధననిధి. ఓకే, ఒకవేళ సినిమా పాటలు మనము వింటూ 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 ఉంటే అప్రయత్నంగానే మన నోట్లో నుంచి సినిమా పాటలు వస్తాయి. వస్తాయి రా చెప్పండి? ఒక 10 రోజులు మనము అలాంటి వాతావరణంలో తిరిగామనుకోండి, అప్రయత్నంగానే ఆ మాటలు మనకి బయటకు వస్తాయి. ఎందుకంటే మన హృదయం దాన్ని నింపింది. ఏం చేసింది? నింపింది. ఓకే, సో అదే మనము దేవుని మాటలతో నింపామనుకోండి, మనలో నుంచి ఏమొస్తుంది? దేవుని మాటలే బయటకు వస్తాయి. సో నింపడం అన్నది ఎవరి చేతిలో ఉంది?
మన చేతిలో.
నీ చేతిలో, నా చేతిలో ఉంది. ఇది ధననిధి. ధననిధి ఎప్పుడు అవసరమైతే మనము అప్పుడు దాన్ని తీస్తాం బయటికి. సపోజ్ మనకు కష్టం వచ్చింది అనుకోండి, మన సంచిలో డబ్బు ఉన్నప్పుడు ఏం చేస్తాం? మన డబ్బుని తీస్తాం, అది మన అవసరాలకి ఉపయోగపడుతుంది.
తీస్తాం.
అలాగే హృదయం కూడా ఒక ధననిధి. దాన్ని మనము మంచి విషయాలతో నింపితే అనుకూల సమయమందు, ప్రతికూల సమయమందు, అవసరంలో ఆ మంచి మాటలే మనకి బయటికి వస్తాయి. దేవుని వాక్యంతో మనం నింపితే మన హృదయంలో నుంచి దేవుని మాటలే బయటికి వస్తాయి.
వస్తాయి.
కాబట్టి చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. మనము దేనితో మన హృదయాన్ని నింపుకోవాలి అన్న దాన్ని బట్టి ఇక్కడైతే రెండు ఆప్షన్లు దేవుడు చెప్పాడు. ఒకటి, ఒక వ్యక్తి ఏమో చెడ్డదానితో నింపాడు కాబట్టి వాని హృదయంలో నుంచి ఏమో వస్తాయి? చెడ్డ మాటలే వస్తాయి.
చెడ్డ మాటలే వస్తాయి.
ఒక హృదయం ఏమో మంచి మాటలతో నింపబడింది కాబట్టి ఆ మంచి మాటలు వాడిని మంచివానిగా మార్చివేశాయి. రైట్. కాబట్టి మనము ఎలాంటి విశ్వాసిని, ఎలాంటి జీవితాన్ని మనము జీవిస్తున్నాము, ఎలాంటి మాటలు మనం మాట్లాడుతున్నాము, మన దృక్పథం ఏంటి అన్నది మనం హృదయంలో దేనినైతే మనం దాచిపెడుతున్నామో దానిని బట్టే స్వభావము మరియు ప్రవర్తన ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒకవేళ మనము దేవుని మాటలతో నింపగలిగితే మనలో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన హృదయం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. మనము ఏం వింటున్నాము, ఏం చూస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము అన్నది చాలా ప్రాముఖ్యమైనది. అదే మన హృదయంలో దాచబడి అదే బయటికి వస్తుంది అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మనందరికీ తెలిసిన ఒక వాక్య భాగంలో లూకా సువార్త 11వ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఏంటి అని అంటే, I think 24 అని అనుకుంటున్నాను, చూడండి ఒకసారి.
అపవిత్ర ఆత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును.
అపవాది ఒకరిని విడిచిపెట్టి వెతుకుచు ఓకే
విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదని అనుకుని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఇంటిని చూచి వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి 7 అపవిత్రాత్మలను వెంట పెట్టుకుని వచ్చును.
ఊడ్చి అమర్చి ఉండుట చూచి ఓకే. మనం ఇంకొక సువార్తలు ఈ విధంగా చదువుతాం. దేనితో దానిని నింపక ఎండుట వలన, లేదా దేనితో దానిని రిప్లేస్ చేయకపోవడం వలన అపవాది అనుకుందంట, ఇది చాలా చక్కగా ఉంది, తిరిగి మరలా దానిలోకి వెళ్ళుదము అని అనుకుందంట. సో వాడు చేసిన పని ఏంటి అని అంటే, అపవాదిని వెళ్ళగొట్టుకున్నాడు, జీవితాన్ని బాగు చేసుకున్నాడు, కానీ ఊడ్చిపెట్టి దాన్ని అలా వదిలేస్తున్నాడు. దేనితోనూ తన హృదయాన్ని నింపలేదు.
కాబట్టి ఆ అపవాది బయటికి వెళ్ళి మరలా 7 ఆత్మను తీసుకొని వచ్చిందంట. మునుపటి స్థితి కంటే కడపటి స్థితి ఘోరమైనది అని అక్కడ చదువుతున్నాను. రైట్. సో మనము మన హృదయాన్ని ఏ విధంగా చూసుకుంటున్నాము, దేనితో మనం నింపుతున్నాము? కోపంతో నింపితే కోపం మాటలే వస్తాయి. రైట్. ఇంకా రకరకాల తలంపులతో మనం నింపితే ఆ తలంపులే వస్తూనే ఉంటాయి, ఆ ఆలోచనలే వస్తూనే ఉంటాయి. సో మనం దాన్ని రీప్లేస్ చేయాలి. ఏం చేయాలి చెప్పండి? రీప్లేస్ చేయాలి. చెడ్డదానిని మంచి వాటితో రీప్లేస్ చేయాలి. చెడ్డ ఆలోచనలు దేవుని ఆలోచనలతో రీప్లేస్ చేయాలి. సినిమా పాటలను మనము దేవుని పాటలతో రీప్లేస్ చేయాలి. ఓకే. సో చెడ్డ తలంపులను దేవుని మాటలతో మనము రీప్లేస్ చేయాలి. మనందరికీ తెలిసిన ఒక వాక్య భాగం చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. యోహాను సువార్త 2వ అధ్యాయంలో యేసు ప్రభువారు కనాను విందులో ఒక అద్భుతాన్ని చేశారు కదా. 7వ వచనం చదవండి. 2వ అధ్యాయం 7వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం.
81 పేజీ. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా,
నీళ్ళతో నింపని త్వరగా చెప్పాను. ఓకే, చాలు. ఏం చెప్పాడు దేవుడు అంటే,
నీళ్లతో ఆ బాణలు.
బాణలను నీళ్లతో నింపమన్నాడు. అవి ఖాళీ అయిపోయినాయి, మనందరికీ తెలుసు, ఖతం అయిపోయినాయి కదా. అప్పుడు నీళ్లతో నింపమన్నాడు. నింపితేనే అద్భుతం జరిగింది, అంతే కదా. యేసుప్రభు వారు ఏం చెప్పారు? నీళ్లతో నింపిన తరువాత ఇప్పుడు ముంచి ప్రధాన విందు ప్రధాని యొద్దకి తీసుకుని వెళ్ళండి అని చెప్పినప్పుడు వెళ్ళి ఇచ్చినప్పుడు అతను చెప్తున్నాడు, ఇది చాలా మంచి ద్రాక్షారసము. జనులు సర్వసాధారణంగా మొదటి మంచి ద్రాక్షారసం ఇస్తారు. మరి ఎవరైతే జనులు మత్తులో ఉంటారో అప్పుడు చెడ్డదాన్ని ఇస్తారు. నీవైతే మంచి ద్రాక్షారసమును ఉంచి ఉన్నావు అని చెప్పాడు. మంచి ద్రాక్షారసంగా ఎప్పుడు మారింది అని అంటే వారు నీటిని నింపినప్పుడు. రైట్. ఇప్పుడు నీరు అనేది దేవుని వాక్యము కదా, దేవుని వాక్యమునకు సాదృశ్యము. మన హృదయములను ఆ బాణలు మన హృదయంలో అయితే మనం మొదట మంచి వ్యక్తిగా మారాలి అని అంటే, దేవుని వ్యక్తిగా మారాలి అని అంటే దానిని మనము మన హృదయాన్ని దేవుని వాక్యముతో నింపాల్సిందే. ఏం చేయాలా? నింపాలి. నింపితేనే అప్పుడు అది అద్భుతంగా బయటికి వస్తుంది. ఆ నీరు ద్రాక్షరసంగా మారడం అన్నది ఒక అద్భుతం. ప్రభువారు దాన్ని చేశారు. అలాగే మన జీవితంలో కూడా మనమే ఒక అద్భుతంగా మారుతాం. ఎప్పుడు అని అంటే మన హృదయాల్లో దేవుని వాక్యం, దేవుని మాటలను దాచుకున్నప్పుడు, నింపినప్పుడు మనము అలా మారుతాము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. రైట్.
అపోస్తుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయం 28వ వచనాన్ని చదవండి. చివరి మాటగా చదివి మనం ముగించుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము 5:28.
5:28.
ప్రధాన యాజకుడు వారిని చూసి, వీరు ఈ నామమును బట్టి బోధింపకుందురని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపించలేదా?
మీరు బోధించవలదని చెప్పలేదా?
ఇదిగో మీరు యెరూషలేమును ఈ బోధతో నింపి ఈ మనుషుని
యెరూషలేమును మీ బోధతో నింపి ఉన్నారు. అంతవరకు చాలు సిస్టర్. వారంట పట్టణాన్ని ఏం చేశారంట? శిష్యులు దేవుని వాక్యముతో నింపివేశారు. గొప్ప కదలిక వచ్చింది. అధికారులు కదిలించబడ్డారు. అంత గొప్ప కార్యాలు జరగడానికి కారణం ఏంటి? వారు బోధతో ఆ పట్టణాన్ని నింపారంట. అంటే ఏం చేసి ఉంటారు? ప్రతిరోజు వాళ్ళ పని ఏంటి అని అంటే దేవుని వాక్యాన్ని బోధించడమే, ప్రజలకు తెలియచేయడమే. సో వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. మనము మంచి వ్యక్తిగా మంచి ధననిధి మనం కలిగి ఉండాలి. మన హృదయమే ఒక మంచి ధననిధిగా మారాలి అని అంటే మనము దేవుని మాటలతో నింపబడాలి. నింపబడాలి అని అంటే ఎవరు నింపుతారు?
మనమే.
మనమే నింపాలి. రైట్? మనమే ఎలా నింపగలం?
దేవుని మాటలు వినడం,
వినడం వల్ల, చూడడం.
వినటం ద్వారా, చదవటం ద్వారా, అది చూడటం ద్వారా, మరియు దానిని ధ్యానించడం, మాట్లాడటం ద్వారా, ధ్యానించడం ద్వారా మనము మన హృదయాన్ని నింపగలము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
దేవుని.
నింపితే అప్పుడు సజ్జనులుగా మనం మారుతాం. మన హృదయంలో నుంచి మరి మంచి విషయాలు బయటకు వస్తాయి. అలా మనం మార్చబడాలని ప్రార్థన చేద్దాం. చివరి ప్రార్థన ముగించుకుందాం. ప్రభు అయిన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సాయంకాల సమయంలో గీతను బట్టి, తన కుటుంబాన్ని బట్టి ప్రభా నాయన, తన చెల్లిని బట్టి ప్రభా, తన కుటుంబాన్ని బట్టి ప్రభా, వీరందరిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము కొద్ది నిమిషాలు మీ సన్నిధిలో మా ప్రార్థన అవసరతలను, విజ్ఞాపనలు తెలియపరచడానికి మీరు అవకాశం ఇచ్చారు ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీ సన్నిధిని చేరి ఉంది అని మేము విశ్వసిస్తున్నాము తండ్రి, నమ్ముచున్నాము ప్రభువా. ఆయన మరి తండ్రి, మీ కాలముందు ప్రభువా తండ్రి, తగిన సమయం ముందు వాటికి జవాబును మేము పొందుకోబోతున్నాము. దేవా, మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభువా. వింటున్న చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ప్రభువా జ్ఞాపకం చేసుకోనండి. మా హృదయాల్లో ప్రభా మేము తండ్రి, మా హృదయం ఒక ధననిధి తండ్రి, దానిని ప్రభా వాక్యం అనే ధనముతో, వాక్యం అనే ప్రభా తండ్రి ధన నిధితో మేము నింపడానికి సహాయం చేయండి లార్డ్.
అవును.
మీకు వందనాలు తండ్రి. ప్రభా సజ్జనుని వలె తండ్రి మేము ప్రభా మంచి విషయాలతో మా హృదయాలు నింపడానికి ప్రభా సహాయం చేయండి.
అవును తండ్రి.
అప్పుడే మా జీవితమే అద్భుతంగా మారుతుంది తండ్రి. ఎప్పుడైతే మేము మీ మాటలతో నింపామో ప్రభా, ఇది నాయన మరి తండ్రి మా శరీరమే ప్రభా తండ్రి మీకు ఆలయంగా మారుతుంది ప్రభా. ఒక నిబంధనగా, నూతన నిబంధనగా మారుతుంది ప్రభా. లార్డ్, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మా మాటలు, మా యొక్క ఆలోచనలు, తలంపులు, వినే ప్రభా మాటలు తండ్రి, చూసే ప్రభా చూపు, ఇవన్నీ పరిశుద్ధపరచబడాలి అంటే అయ్యా నాయన మేము మీ మాటలతో, మీ వాక్యముతో ప్రభా మా హృదయాన్ని నింపడానికి ప్రభా సహాయం చేయండి. మా హృదయాన్ని ప్రభా ఖాళీగా ఉంచకుండా ప్రభా, మా హృదయాన్ని తండ్రి నాయన మరి తండ్రి అపవాదికి ఏమాత్రం చోటివ్వక నాయన మరి తండ్రి ప్రభా లార్డ్ సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. నాయన ప్రభా ఆసక్తిని దయచేయండి లార్డ్. మీకే వందనాలు. వచ్చిన ప్రతి ఒక్కరి ప్రభా ప్రార్థన విజ్ఞాపన వినమని ప్రభా, జవాబుని దయచేయమని, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు జరిగించమని, సహాయం చేయమని, తిరిగి వెళ్తుండగా మాతో మీరు రమ్మని ప్రభా, మా ముందున్న ప్రభా కాలం అంతటిని మీకు అప్పగిస్తున్నాం ప్రభా, మీరు నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు, ఆయన బిడ్డలందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.